రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ వీడియోలో syngenta వారి voliam targo insecticide పురుగు మందు గురించి తెలుసుకుందాం. ఈ పురుగు మందు మిరప పంటలో మూడు విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ voliam targo మిరప పంటలో ఎన్ని రకాల తెగుళ్లను నియంత్రిస్తుంది మరియు ఎలాంటి రసాయనం ఉంటుందో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వరి మరియు ఇతర రకాల పంటల్లో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. syngenta voliam టార్గోలో రెండు రకాల రసాయనాలు ఉంటాయి. ఒకటి abamectin one point seven percentage, రెండవది chlorantraniliprole four point three percentage అనే రెండు రకాల రసాయనాలు కలిసి ఉంటాయి. మిరప పంటలో మూడు రకాల తెగుళ్లను కంట్రోల్ చేస్తుంది. తామర పురుగులను, కాయదొలుచు పురుగులను, నల్లులను కంట్రోల్ చేస్తుంది. ఈ వాల్యూమ్ టార్గోను మిరప పంట కాలంలో రెండుసార్లు పంటపై స్ప్రే చేయవచ్చును. ఈ మందు సిస్టమేటిక్ యాక్షన్ మరియు డ్యూయల్ మోడ్ ఆఫ్ యాక్షన్ను కలిగి ఉంటుంది. ఒకటి పురుగులు పెట్టే లార్వాల పైన పనిచేసి నియంత్రణ చేస్తుంది. రెండవది ఇన్సెక్ట్ పెస్ట్ పైన పనిచేస్తుంది. సిస్టమేటిక్ యాక్షన్లో ఒకటి పెనట్రివ్ యాక్షన్, రెండు ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. పెనట్రివ్ యాక్షన్ అనగా ఈ మందు పంటపై స్ప్రే చేసినప్పుడు ఆకులోకి తొందరగా చొచ్చుకొని పోయే గుణం ఉంటుంది. ట్రాన్స్లామినర్ యాక్షన్ అనగా ఆకులపై స్ప్రే చేసినప్పుడు పైభాగం నుండి క్రింది భాగం వరకు రసాయన ద్రావణం వ్యాపించేలా చేస్తుంది. క్లోరాంత్రనిలిప్రోల్ ఏ విధంగా పనిచేస్తుందో చూసినట్లయితే పురుగు యొక్క శరీర భాగాలపైన అతిగా కాల్షియంను ఉత్పత్తి చేసి కండరాలు పనిచేయకుండా చేసి చంపివేస్తుంది. అబామెక్షన్ ఏ విధంగా పనిచేస్తుందో చూసినట్లయితే పురుగు యొక్క నాడీ వ్యవస్థ పైన పనిచేసి నాడీ వ్యవస్థను పనిచేయకుండా చేసి చంపివేస్తుంది. పంటపై హాని చేసే తామర పురుగులు, కాయదొలుచు పురుగులు, నల్లులు రెండు నుండి నాలుగు రోజులలో చనిపోతాయి. దీనిని స్ప్రే చేయాల్సిన మోతాదు టూ ఫిఫ్టీ ఎంఎల్ను రెండు వందల లీటర్ నీటిలో కలిపి ఒక ఎకరాకు స్ప్రే చేయాలి. Syngenta voliam Targo packing size చూసినట్లయితే twenty M L, hundred M L, two fifty M L, five hundred ఎంఎల్లో దొరుకుతుంది. వాల్యూమ్ టార్గోను స్ప్రే చేసినట్లయితే మిరప పంటలో మంచి దిగుబడిని పొందవచ్చును. syngenta వాల్యూమ్ టార్గోను మిరప పంటలోనే కాక ఇతర రకాల పంటలో కూడా స్ప్రే చేయవచ్చు. టమాటాలో లీఫ్ మైనర్, రెడ్ స్పైడర్ మైట్స్ను, గొంగళి పురుగులను, కాయదొలుచు పురుగులను నియంత్రణ చేస్తుంది. వంగ పంటలో గొంగళి పురుగులను, స్పైడర్ మైట్స్ను కంట్రోల్ చేస్తుంది. వాటర్ మెలన్ పుచ్చకాయలో కాయదొలుచు పురుగులను, స్పైడర్ మైట్స్ను కంట్రోల్ చేస్తుంది. బఠానీ పంటలో ఎర్ర సాలె పురుగులను, కాయదొలుచు పురుగులను కంట్రోల్ చేస్తుంది. కుకుంబర్ దోసకాయ పంటలో గొంగళి పురుగులను, స్పైడర్ మైట్స్ను, కాయదొలుచు పురుగులను కంట్రోల్ చేస్తుంది. గుమ్మడికాయలో కాయదొలుచు పురుగులను, సాలె పురుగులను, గొంగళి పురుగులను కంట్రోల్ చేస్తుంది. ఈ విధంగా voliam targo ఈ పంటలలో ఉపయోగపడుతుంది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి.
మీ యొక్క విలువైన సలహాలు, సందేహాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.